సో అందరికీ hi, welcome to UVK gaming. Bgmi మనకు బోట్ ఇమోట్ ఉంటుంది చూసారా. సో మనం ఆ బోట్ ఇమోట్ కోసం బాగా స్టెప్ వెళ్ళ దునికినాము. సో ఆ ఇమోట్ అనేది ఫ్రీగా వస్తుంది. అది ఎట్లా ఇంకా చెప్తాను. సో వీడియో ఎండ్ దాకా చూడండి. అండ్ కొన్ని కొత్త ఈవెంట్స్ అనేది యాడ్ చేసిరు అన్నమాట. సో ఆ ఈవెంట్స్ ఏంటియో ఇంకా వీడియో చెప్తాను. సో వీడియో ఎండ్ దాకా చూడండి. అండ్ అట్లా మన ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఫస్ట్ అయితే మీరు ఈవెంట్స్ ఓపెన్ చేయండి. ఈవెంట్స్ ఓపెన్ చేసిన తర్వాత ఫైర్ సింబల్ మీద అయితే క్లిక్ చేయండి. సో క్లిక్ చేస్తే ఇక్కడ మనకు వీకెండ్ గ్రైండ్ అని చెప్పేసి ఒక కొత్త ఈవెంట్ వచ్చింది. సో ఇది ఈ రోజే స్టార్ట్ అవుతుంది. వీళ్ళు ఏం లేదు, జస్ట్ మీరు గేమ్లో 90 మినిట్స్ స్పెండ్ చేసారు అనుకోండి, జస్ట్ మీకు ఈ రివార్డ్స్ అనేది వస్తుంది, కలెక్ట్ చేసుకోండి. బట్ ఇవి టైం లిమిటెడ్, గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు దీంట్లోనే ఒక ఈవెంట్ అయితే యాడ్ చేశారు అన్నమాట. ప్లే క్లాసిక్ ఈ స్పోర్ట్ ఎడిషన్ అని చెప్పేసి ఒక ఈవెంట్ తీసుకొచ్చారు. వీళ్ళు ఏం లేదు, మనం జస్ట్ 3 మ్యాచెస్ క్లాసిక్ మ్యాచెస్ అయితే ఆడాలి. ఇది ఎవ్రీడే ఈవెంట్ అన్నమాట. సో డైలీ ఒక 3 క్లాసిక్ మ్యాచెస్ ఆడితే మీకు ఇల్లున్న ఐటమ్స్ అన్నీ వస్తాయి. అండ్ లాస్ట్లో మనకు ఒక బాక్స్ ఉన్నది కదా, క్రేట్, దీంట్లో మనకు చాలా మంచి మంచి ఐటమ్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చూసుకోండి. ఫస్ట్ వచ్చేసి మనకు బగ్గీ ఉన్నది. సో చూసుకోవచ్చు, బగ్గీ అయితే చాలా బాగున్నది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు ఒక హెల్మెట్ అయితే ఉన్నది. ఇదే అన్నమాట హెల్మెట్, చూస్తే బాగానే ఉన్నది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒకటి పారాషూట్ అన్నమాట, Realme P3 Pro అని చెప్పేసి ఒక పారాషూట్ అయితే ఉన్నది. అండ్ గ్రానైట్. సో ఇవన్నీ ఐటమ్స్ మనకు ఫ్రీగా వచ్చే ఛాన్స్ అయితే ఉన్నది. అది ఎట్లా అంటే మనం ఎవ్రీడే 3 మ్యాచెస్ ఆడితే ఈ క్రేట్ వస్తుంది. సో ఇట్లా ఇది 10 డేస్ అయితే ఉన్నది. సో 10 డేస్ మీకు 10 క్రేట్స్ వస్తాయి. ఒకవేళ మీకు లక్ బాగుంటే ఈ 10 క్రేట్స్లలో మీకు పర్మనెంట్ ఐటమ్స్ అయితే వచ్చే అవకాశం ఉన్నది. సో మీ లక్ అయితే ట్రై చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈరోజు మనకు సెలక్షన్ స్పిన్ అని చెప్పేసి ఒక స్పిన్ అయితే వచ్చింది, ఇక్కడ చూసుకోవచ్చు. ఈ సెలక్షన్ స్పిన్లో ఏంటిదంటే మనమే ఐటమ్స్ సెలెక్ట్ చేసుకొని, మనమే అంటే ఏ ఐటమ్స్ కావాలనో ఐటమ్స్ సెలెక్ట్ చేసుకొని మనం స్పిన్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు. బట్ అక్కడైతే కొంచెం లిమిట్ అయితే ఉంటుంది. సో ఆ లిమిట్ బట్టి మనం ఐటమ్స్ సెలెక్ట్ చేసుకొని మనకు నచ్చిన ఐటమ్స్ సెలెక్ట్ చేసుకొని ఆ స్పిన్లో పెట్టుకోవచ్చు అన్నమాట. మీకు అర్థమైంది అనుకుంటాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ అండ్ ఫైనల్ అన్నమాట. సో ఈరోజు మనకు మెయిల్లో ఒక రివార్డ్ అయితే పంపించారు, ఇక్కడ చూసుకోవచ్చు. డిపి స్కిన్ అయితే పంపించారు అన్నమాట. ఇది Bgmi వాళ్ళు, ఇది దివాళీ గిఫ్ట్ కింద మనకు DP28 skin అయితే ఇచ్చారు. బట్ ఇది 7 డేసే ఉంటుంది, ఇదైతే గుర్తుపెట్టుకోండి. అండ్ ఇది కాకుండా మనకు ఇంకొక రివార్డ్ అనేది ఈ రోజే పంపిస్తారు. అది ఎప్పుడు పంపిస్తారో మనకు తెలియదు. బట్ ఈ రోజు అండ్ రేపు ఈ 2 డేస్ మధ్యలో మనకు కంపల్సరీ ఆ రివార్డ్ అనేది పంపిస్తారు అన్నమాట. ఆ రివార్డ్ ఏంటిదంటే, చెప్పినా కదా ఇమోట్, మనం చాలా కష్టపడ్డ ఇమోట్ అనేది, ఈ ఇమోట్ మనకు ఈ రోజన్నా రేపన్నా వస్తుంది అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు, Bgmi వాళ్ళు ఒక పోస్ట్ అయితే పెట్టారు ఇన్స్టాగ్రామ్లో. సో ఫస్ట్ వచ్చేసి మనం DP28 gun skin అనేది కలెక్ట్ చేసుకోండి, 7 డేస్ వస్తుంది అని చెప్పేసి చెప్పారు. అండ్ దాని తర్వాత పర్మనెంట్ బోట్ డ్యాన్స్ అనేది 24th రోజు, అంటే ఈ రోజే. సో మనకు DP28 gun skin మేల్కి ఎట్లా పంపించారో ఈ ఇమోట్ మనకు మేల్కి పంపిస్తారు, పోయి కలెక్ట్ చేసుకోవడమే. సో మీకు అర్థమైంది అనుకుంటాను. సో మనం చాలా కష్టపడ్డాం ఈ ఇమోట్ కోసం, బట్ వీడు ఇప్పుడు ఫ్రీగా ఇస్తాడన్నమాట పర్మనెంట్గా, పోయి కలెక్ట్ చేసుకోండి. అంత కష్టపడ్డంలో అంతా బుగ్గ అన్నమాట ఇప్పుడు. సో ఫ్రీగా అయితే పోయి కలెక్ట్ చేసుకోండి, మర్చిపోకండి. సో ఇదన్నమాట వీడియో అనేది. Thank you so much for watching. Bye bye.